Hi viewers, welcome to me Padhu life skills. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే, నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని నేను కోరుకుంటాను. ఈరోజు మన వీడియోలోకి వెళ్ళే ముందు మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి కదా. మన వీడియోని మొదటిసారి చూస్తున్న వాళ్ళు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ అని వస్తుంది. ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను పెట్టే వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మన వీడియోని మొదటి నుండి చివరి వరకు తప్పనిసరిగా చూడండి. అందరూ లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. వీడియో చూసిన వాళ్ళందరూ తప్పనిసరిగా లైక్ చేయండి, ఓకేనా? సరే, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. ఈరోజు మన వీడియో ఏంటంటే దసరా వివిధ ప్రాంతాల్లో వివిధ రకాలుగా జరుపుకుంటూ ఉంటుంటారు కదా. ఆ దసరా ఉత్సవాలు అనేది మా విలేజ్లో ఎలా జరుపుకున్నారు అనేది మీకు నేను చూపిస్తాను. దానికి మధ్యలో ఎక్కడా కూడా నేను వాయిస్ అనేది ఇవ్వటం కానీ ఏం చేయలేదు. అందుకే ఎలా ఉందో ఎలా తీసానో అలానే మీకు ప్రజెంట్ చేస్తాను. అందుకే ముందుగా చెప్తున్నాను నేను దాని గురించి కొన్ని విషయాలు. అది ఏంటంటే ఈ దసరా ఉత్సవాలు ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి ఇలా జరుపుకోవటం ఎక్కడంటే క్షత్రియ రాజులు అంటారు కదా, ఆ క్షత్రియ రాజులు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళు ఈ విధంగా జరుపుకుంటారనమాట. సో ఇప్పుడు ఇక్కడ మా విలేజ్లో క్షత్రియ రాజులు ఒక 75 అంతే, ఒక 75 ఉంటారు. అది హౌసెస్ ఒక 75 హౌసెస్ ఉంటారు. వాళ్ళు అందరూ కలిసి ప్రతి సంవత్సరం కూడా దసరాని ఈ విధంగా సెలబ్రేట్ చేసుకుంటారనమాట. అయితే ఈ దసరాని క్షత్రియ రాజులు ఈ విధంగా ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారు అనే దానికి ఏంటంటే అంతకుముందు ఈ పాండవులు ఉన్నారు కదా, ఆ పాండవులకి వనవాసం వెళ్తారు కదా, వనవాసం అజ్ఞాతవాసం వెళ్తారు కదా పాండవులు. అజ్ఞాతవాసంలోకి వెళ్ళే ముందు అంట వాళ్ళ ఆయుధాలన్నీ కూడా తీసి అవన్నీ కూడా ఒక జమ్మి చెట్టు పైన మూట కట్టేసి పెట్టారంట. ఆ జమ్మి చెట్టు పైన ఆయుధాలకి వాళ్ళు అజ్ఞాతవాసం పూర్తి చేసుకొని మళ్ళీ తిరిగి వచ్చేంత వరకు కూడా ఆయుధాలకి బేతాళుడు కాపలాగా ఉండి వాళ్ళు తిరిగి వచ్చిన తర్వాత వాళ్ళ ఆయుధాలను వాళ్ళకి సురక్షితంగా అవి పోకుండా జాగ్రత్త చేసి అప్పచెప్పాడంట బేతాళుడు. అయితే అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం విజయదశమి రోజు అంటే దసరా రోజు ఆ బేతాళుడికి thanks చెప్పటం అన్నమాట.
బేతాళుడికి thanks చెప్పడం అంటే కృతజ్ఞతగా ఈ విధంగా ఆ రోజు జరుపుకోవటం అనేది జరుగుతుంది. అయితే ఈ బేతాళుడికి ఈ విధంగా thanks ఎట్లా అంటే సాధన బేతాళుడు ముందు ఏం చేస్తారంటే బేతాళుడు బొమ్మను చేస్తారు. అది కూడా ఉంది ఈ వీడియోలో చూడండి. ఆ బొమ్మను తయారు చేసి చక్కగా బేతాళుని నిలబెట్టేసి ఆయుధాలన్నీ కూడా అక్కడ పెట్టేసి ఆయుధ పూజ అనేది ముందు చేస్తారు. ఆయుధ పూజ చేసిన తర్వాత ఉదయం పొంగల్ అది చేసేసి పెట్టేస్తారు. తర్వాత సాయంకాలం 7కి బేతాళుడిని మళ్ళీ తీసి సాధన అంటే కర్ర సాము, కత్తి సాము వీటన్నిటితో బేతాళుడికి సలాం అందుకొని thanks చెప్తూ సలాం అందుకుంటారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ కర్ర సాము కత్తితో సలాం అందుకుంటారు. అట్లా చేసుకుంటూ సాధన చేసుకుంటూ మాకు ఊరి చివర ఏంటంటే ఒక జమ్మి చెట్టు ఉంది. మళ్ళీ ఆ బేతాళుడిని తీసుకెళ్ళి ఏం చేస్తారంటే ఆ జమ్మి చెట్టు పైన సాయంత్రం జమ్మి చెట్టు కింద పెట్టేసి ఆ జమ్మి చెట్టు పైన ఏంటో ఉంటాయి కదా పూజ సామాగ్రి అంతా కూడా ఆ చెట్టు పైన పెట్టేసి ఆ చెట్టు కింద ఆ బేతాళుడిని పెట్టి వచ్చేస్తారనమాట. అది వీడియో మొత్తం. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఆ బేతాళుడు కొండరాజు వంశంలో జన్మించాడని చెప్పేసి అంటారు. అందుకని కొండరాజు వంశం అంటే కొండరాజు అనే ఇంటి పేరు ఉన్న వాళ్ళ ఇంట్లోనే ఆ బేతాళుడిని పెట్టి ఆ రోజు పూజ అనేది జరిపించడం జరుగుతుంది. దానికి కొంత బేతాళుడి దండకం అని ఇట్లా ఓ పాట పాడతారనమాట. బేతాళుడి ముందు బేతాళుడి దండకం అది కడిమెళ్ళ వాళ్ళు మాత్రం పాడుతూ ఉంటారు. అట్లా ఏంటంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అది పాండవుల దగ్గర నుండి కూడా ఇప్పటికీ ఒక ఆచారం లాగా వస్తుంది. అందుకని క్షత్రియ రాజులు ఎక్కడైతే ఉంటారో ఈ ఉత్సవాన్ని ఈ విధంగా జరుపుకుంటూ ఉంటారు. అది మీకు చూపిస్తున్నాను. ఓకే, చూసి ఎంజాయ్ చేయండి. ఓకే.
ఏనా సారా ఎందుకు 60వ తారీఖు వెంకటేశ్వర
కొద్దిగా మట్టి పెట్టు.
ఏ నీళ్ళు తానీ పెట్టి
ఏ
వచ్చని అన్ని ఇంకా ఉందా?
కాదు, ఏ కాడికి మాత్రం కాడికి చెట్టు కూడా జాగ్రత్త. నేను ఇందాక చెప్పేది కూడా.
చిన్ని చంద్రుడవు, అక్షయ భోగంబు నాగవేంద్రుడవు, వరశేష బేతాల వరహ బేతాల, కొండ్రాజు వంశమును గుజ్జు రూపమును, చంద్రాజు జన్మించే శేషవర్మమును, వారింట వెలిసితివి వరహ బేతాల, కోట్ల ఆవులనైనా పోగొట్టగలవు, మతపటేనుగునైనా మద్దించగలవు, తాటంపు పులునైనా గదిమి చెండెదవు, కోర సింహాన్నైనా కొట్టి తేగలవు, బలిబలే బేతాల, బలిబలే బేతాల, బలేర బేతాల, ఆహా బేతాల, ఆహా బేతాల, ఆహా బేతాల. శ్రీలక్ష్మి ఇంట చిలక బంగారు పూలు పూజలు చేసి పులు పొందినారు, డాల్డమాల మీద డంకణాల మూత, ముసల్మాను గుర్రంబు ముందు నడవగాను పాదంబు దాటించి పరిగెత్తగలదు, పందటి బళ్ళంబు బడిసకర్రవును, రాజకులములోని రచ్చకెక్కరు, పురుజనుల మేము జాల పొగడగా వినుము, మా మందిరం వద్ద వచ్చే వేడదవు, చక్కగా మా పదము చొక్కి వినరయ్యా. ఆహా బెదల, ఆహా బెదల, ఆహా బెదల.
అంటారు వాళ్ళందరూ.
ఏదో కొద్దిగా రెండు అరసలు చెయ్యి, ఏముందాడా
దేనికి పొరుగు పోతే కింద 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 పడిందంటే
వాటర్ చేయండి, వాటర్ చేశాను అప్పుడు.
ఆడు నేను అప్పుడు వేసాలే. ఆడు నేను కోటరాజు అల్లా నేను అప్పుడు వేసావు.
రెండు అరసలు వేయండి, ఏముందాడ ఊరకట్ట అయిపోండి.
ఆహా, ఇప్పుడు సహకరించదులే ఒళ్ళు, ఒళ్ళు సహకరించదు.
ఏముంది జస్ట్
అది
మావయ్య.
మాయా.
ఎలా నేర్పుతాడు వాడు కూర్చొని బాగా చేస్తున్నాడు. అది చూడు, వాడు ఊపి చూడండి. తమ్ముడు మెల్లిగా నాకు రాదురా అది. ఏ సెంగు మళ్ళీ దిగింది. ఇదేంద్రా పాయింట్ కలర్ ఉంది. ఆ పాయింట్ తీసేయాలి. వాడు వదల ఈడు వదలయా.
రమణ కాదు దెబ్బ, ఏయి దెబ్బ అని.
ఇప్పుడు నేర్పింది నేను. వాడు భయం వేస్తున్నాడు కేమో. అది అంత కనుక మళ్ళీ అదే కొట్టుకోండి కొట్టుకోండి.
అది 3 రోజుల ముందు చెప్పాలి అన్నీ.
వాళ్ళు వచ్చింది రాత్రే కదా.
ఆహా చెప్పాలి వస్తారు ఎవరు?
అంతే. ఆడ మొత్తం కలపండి రా. అది అట్ట కొట్టండి రా, మన సాధన కొట్టినట్టు పైన.
ఓకే, చూసారు కదా, నేను ఈ వీడియో ఎప్పుడో నేను వెంటనే ప్రజెంట్ చేయాల్సింది, కానీ చాలా లేట్ పట్టింది. ఎందుకంటే మా వాడొకడు వాడు ఫోన్లో తీసి వాడు చెన్నై వెళ్ళాడు, వాడు ఇప్పుడు వచ్చాడు. అందుకనే మళ్ళీ దాన్ని ఎడిటింగ్ చేయాలి కదా, ఎడిట్ చేసి మీ ముందుకు ఇప్పుడు ఈరోజు ప్రజెంట్ చేయటం అనేది జరుగుతుంది. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye.